అన్న ఆయన అన్న, రేపు ఆగస్ట్ 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదా, ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఒకవేళ స్టార్ట్ అవుతుంది?
హాయ్. అన్నా క్యాంటీన్ అనేది మంచి ఒపీనియనే. ఎందుకంటే ప్రీవియస్గా అన్నా క్యాంటీన్ వల్ల చాలా మంది బాగుపడ్డారు. అంటే తిన్న డబ్బులు లేని వాళ్ళు 5 రూపీస్ అన్నప్పుడు బాగానే బాగుపడ్డారు. సో అది రావడం చాలా మంచిదే, రావాలని కోరుకుంటున్నాను.
అన్నా క్యాంటీన్ వల్ల లాభాలు ఏంటన్నది ఏమైనా ఐడియా ఉందా మీకు?
లాభాలు ఏంటి అంటే చాలా వరకు ఎవరైతే ఫుడ్ దొరకని వాళ్ళు ఉంటారు, మామూలుగా వీళ్ళు భిక్షాటన చేసే వాళ్ళు కానీ, రోడ్ సైడ్ వాళ్ళకి కానీ, ఎవరికైతే అన్నం దొరకదో అత్యవసర పరిస్థితిలో ఫర్ సపోజ్ దగ్గరలో మనీ లేక ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈజీగా అందుబాటులో ఉండేటట్టు అన్నా క్యాంటీన్లు వస్తే ఫుడ్కి ఏ లోటు ఉండదని అనుకుంటున్నాం.
మీరు ఎప్పుడైనా తిన్నారా గత 5 సంవత్సరాల్లోనే అన్నా క్యాంటీన్?
మేము తిన్నాము, మంచిగా ఫుడ్ మంచిగానే ఉంటుంది.
ఎలా? ఓకే, చూసుకుంటే అన్న గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీస్తారు కదా, దాని గురించి ఏమంటారు?
వాళ్ళకి ఎందుకో మరి ఇది అర్థం కాలేదు. అన్న క్యాంటీన్ల వల్ల మంచిదే కానీ నష్టాలు ఏం లేవు. సో మేబీ దానివల్లే వాళ్ళకి ఎఫెక్ట్ పడి ఉండొచ్చు, అన్న క్యాంటీన్ వల్ల కానీ లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ చేయకపోవడం వల్ల కానీ. అందుకనే ఈసారి వాళ్ళని దించడానికి ఎక్కువ అర్హత ఉంది.
బాబు గారు ఇచ్చిన సూపర్ 6 పూర్తయ్యే అవకాశం ఉన్నది ఈ 5 ఇయర్స్ లోనే.
ఎగ్జాక్ట్లీ, బాబు గారు అనే ఆయన విజన్ వేరు. ఇక్కడ కూడా చూస్తున్నాము చాలా వరకు IT మొత్తము ఎక్కడికి వెళ్ళినా కానీ chandrababu గారు IT తీసుకొచ్చారు, chandrababu IT తీసుకొచ్చాడని. సో బాబు గారు ఆయన ఆలోచనలు వేరు. సో ఆయన ఖచ్చితంగా ఆయన పెట్టిన సూపర్ 6 అనేవని ఖచ్చితంగా తీసుకొస్తాడు.